వీళ్ళందరూ కూడా గత ఏడాది జూలై పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కగార్ ఆపరేషన్లో తెలుగు రాష్ట్రాల నుంచి అమరులయ్యారు. Comrade Nallamuri Ashok alias Vijayender, Macherla Yesobu alias Jagan, Egolapu Mallanna, comrade Prithvi Mohan Rao, comrade Chalapathi, comrade Pandanna, comrade Nambala Keshavarao, comrade Sajja Nageswararao, comrade Adellu Bhaskar, comrade Ganesh, comrade Aruna, ఇంకొంతమంది ఇక్కడ మనం ముందు స్మరించుకున్నాం, గుర్తిస్తున్నాము. మనం అందరం హాల్లోకి వెళ్ళి విరమణ ఒప్పందాలు, విప్లవోద్యమ పంద, మార్క్సిస్టు దృక్పథం అనే ఇతివృత్తం మీద ఈ ఒకరోజు సభల్ని నిర్వహిస్తున్నది. ఈ అమరుల ప్రాంగణానికి మేము కామ్రేడ్ సారయ్య పేరు పెట్టాము. Comrade Sarayya alias Sudhakar alias Sudheer ఆయన తరాలపల్లి, వరంగల్ తరాలపల్లికి చెందిన సారయ్య జంతన్ సర్కారు జంతన్ సర్కారులు పిల్లలకి పాఠాలు చెప్పే టీచర్ ఆయన. ఆ క్రమంలో ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదున ఆయన ఛత్తీస్గఢ్లో జరిగిన కగార్ హత్యాకాండలో ఆయన్ని మోడీ అమిత్ షా ప్రభుత్వం హత్య చేసింది. ఆ ప్రాంగణంలో మనం ఇక్కడ ఈ ఈ కార్యక్రమాన్ని, జెండా కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఫిబ్రవరిలో మా సాహిత్య పాఠశాల కర్నూలు అయిపోయిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎంతో గొప్ప విప్లవోద్యమ నాయకత్వాన్ని ఈ దేశ ప్రజలు కోల్పోయారు. గుండెపోటు అమరుల దగ్గర నుంచి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు, విజయలక్ష్మి, రాకేష్, సజ్జా నాగేశ్వరరావు, సంగీత, అలా వివిధ స్థాయిల్లో, వివిధ హోదాల్లో, వివిధ బాధ్యతల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం మే ఇరవై ఒకటిన గుండెపోటు, నారాయణపూర్ జిల్లా గుండెపోటు హత్యాకాండలో వాళ్ళని కోల్పోయాం. అక్కడ మొదలు పెట్టుకుంటే రెండు వేల నాలుగులో చర్చల ప్రతినిధులుగా వచ్చిన వాళ్ళలో ఆ టీంలో ఐదుగురు ఆ రోజు వస్తే అందులో ఇద్దరు కామ్రేడ్ చలం, కామ్రేడ్ గాజర్ల రవి, ఈ ఇద్దరిని కూడా ఒక పదిహేను పదహారు రోజుల వ్యవధిలో కామ్రేడ్ చలాన్ని నేషనల్ పార్క్ ప్రాంతంలో పట్టుకొని జూన్ జూన్ ఐదో తారీఖున హత్య చేశారు. జూన్ పద్దెనిమిదో తారీఖున గాజర్ల రవిని ఇక్కడ ఈస్ట్ డివిజన్లో మారేడుపల్లి దగ్గర మరో ఇద్దరు కామ్రేడ్స్, కామ్రేడ్ అరుణ, కామ్రేడ్ అంజుతో కలుపుకొని ఆయన్ని ఇక్కడ హత్య చేశారు. గుండిపోటు అమరుల దగ్గర నుంచి ఈ రోజున రెండు వేల నాలుగు చర్చల ప్రతినిధులుగా వచ్చిన దాకా ఈ క్రమం అంతా కూడా, ఈ నాయకత్వం అంతా కూడా వీళ్ళు ఇప్పుడు దాకా నిర్వహించిన బాధ్యతలు అవంతా ఒక ఎత్తు అయితే, ఈ రోజున ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఆదివాసీలు కగారు పేరు మీద వాళ్ళ మీద జరుగుతున్న హత్యాకాండ కానీ మారణకాండ కానీ ఆపడం కోసం తక్షణంగా కాల్పుల విరమణ జరపాలి అని చెప్పి లీడ్ తీసుకున్న నాయకత్వం కూడా వీళ్ళల్లో ఉన్నారు. ఈ రోజున వాళ్ళు ఆ రోజు వచ్చిన పిలుపు అదంతా కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా మారి తొమ్మిది పది రాష్ట్రాల్లో ఈ రోజున ఈ పిలుపు మీదనే ప్రజలు పెద్ద ఎత్తున కదులుతున్నారు. ఈ నేపథ్యంలోనే విరసం కూడా ఈ అంశాన్ని, కాల్పుల విరమణ ఒప్పందాలు, విప్లవోద్యమ పంద, మార్క్సిస్ట్ దృక్పథం అనే అంశాన్ని తీసుకొని ఈ సభల్ని ఒక రోజు పాటు నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో మొదటగా మనం ఎర్ర జెండాని ఆవిష్కరించుకుందాం. కామ్రేడ్ రేణుక, వరంగల్ జిల్లా కడివెండికి చెందిన కామ్రేడ్ రేణుక మిట్కోగా కథా రచయిత్రిగా ఆమె చాలా ప్రసిద్ధురాలు. బీజాపూర్, ఛత్తీస్గఢ్ జిల్లా బీజాపూర్లో ఇంద్రావతి నది ఒడ్డున ఆమెని పట్టుకొని కాల్చి చంపారు. అది మార్చి ముప్పై ఒకటిన, ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటిన ఆమెను కాల్చి చంపారు. ఆమె తల్లిదండ్రులు సోమయ్య, యశోద గారు వాళ్ళ కుటుంబం వస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎర్రజెండా.